హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ రోజు morning session లో వచ్చినటువంటి, అంటే థర్టీ ఫస్ట్ మే రోజు జరిగినటువంటి టెట్ పేపర్ వన్ morning సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలను అయితే మనమైతే తెలుసుకుందాము. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో మీకు ఫ్రీగా అందించబడతాయి. కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుండి జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. మీకు మరిన్ని మీకు పీడిఎఫ్ నోట్స్లు, వీడియోస్ అనేటివి ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తాము. రైట్, ఇక మనము క్లాస్లోకి వెళ్తే ఈ రోజు వచ్చి వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి చూసుకున్నట్లయితే చూడండి, మనకు ఎక్కువగా ఈరోజు నిన్నటి కంటే ఈరోజు పేపర్ అనేది కొద్దిగా హార్డ్గా ఉంది. నిన్నటి పేపర్తో పోల్చుకుంటే ఈరోజు పేపర్ కొద్దిగా టఫ్గా వచ్చిందని అభి అభ్యర్థులు అయితే చెప్తున్నారు. నిన్న పేపర్ ఫస్ట్ షిఫ్ట్లో వచ్చినటువంటి పేపర్ అయితే చాలా ఈజీగా ఉండే. ఇవి అన్ని షిఫ్ట్లు అయిన తర్వాత అన్ని షిఫ్ట్లో వచ్చినటువంటి అన్ని క్వశ్చన్లు క్వశ్చన్లని అదేవిధంగా సమాధానాలన్నీ ఒక క్లాస్లో మనం చర్చించుకుందాం. అప్పుడు మనకు తెలుస్తుంది క్లియర్గా ఏ షిఫ్ట్లో పేపర్ ఈజీగా వచ్చింది అనేది. సో ఆ యొక్క వీడియోని మనం ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత చేసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక ఇక్కడ వరకవి బిరుదున్నటువంటి ప్రసిద్ధి చెందినటువంటి కవి పేరు అడిగారు. మనకు రావికంటి రామయ్య గుప్తా అనేది సరైన సమాధానం అవుతుంది. అదేవిధంగా రీతి రీతి పర్యాయ పదం అడిగారా లేదా నానార్థాలు అడిగారా తెలియదు. పర్యాయ పదం అయితే నియమము, కట్టుబాట్లు అవుతుంది. రీతి యొక్క నానార్థాలు అయితే మనకు పద్ధతి, విధి అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. ఇక్కడ తెలంగాణలో లేని నది అడిగారని అంటున్నారు. కొందరు తెలంగాణలో ప్రవహించే నది అన్నారు. తెలంగాణలో లేని నది అయితే మనం ఆప్షన్లో మన తెలంగాణలో లేనటువంటి నది ఏదైతే ఉందో దాన్ని మనము ఆప్షన్గా ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎముకల్లో దంతాల్లో ఉండే ఇది ఏమని అడిగారట, కాలుష్యం అనేది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఉపమానాన్ని ఉపమేయంలో ఊహించి చెప్పడాన్ని ఏమంటారని అడిగారట. ఉత్ప్రేక్ష అలంకారం అంటాం, ఊహించి చెప్పేదని. విజయనగరం సామ్రాజ్య శిథిలాలు ఇప్పటికీ ఇక్కడ ఉన్నవని మనకు ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఇచ్చారు. విజయనగరమా, మైసూరా, హంప్యా, అదేవిధంగా కేరళలోని ఇంకో పేరు ఏదో ఇవ్వడం జరిగిందట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సరైన సమాధానము ఆప్షన్ సి హంపి అవుతుంది. నెక్స్ట్ ఎలిఫెంట్ గుహాలు విగ్రహాలు ఎక్కడి అని అడిగారట. సో దానికి సంబంధించిన ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ సింధు ప్రజలు ఎక్కువగా వాడిన లోహం ఏది అంటే మనకు తెలిసిందే రాగి అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు వర్షయోగము గంగుల సాయిరెడ్డి, వర్షయోగం యొక్క రచన అడిగారు గంగుల సాయిరెడ్డి. అది చూడండి, నానార్థము ఒకవేళ నానార్థం అడిగితే రీతికి విధము మేర పద్ధతి అవుతుంది, లేదా పర్యాయపదం అడిగితే నేను ఫస్ట్ చెప్పాను. అదేవిధంగా ఉదయ్పూర్ సరస్సు ఎక్కడ ఉందని అడిగారు. ఉదయ్పూర్ అనేది సరస్సుల నగరం ఉదయ్పూర్ ఎక్కడ, ఏ రాష్ట్రం అంటే రాజస్థాన్ రాష్ట్రం అనేది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది. నెక్స్ట్ సత్యవతి స్వాంతానం అనేది ఎవరు రాశారంటే మరిగంటి పురుషోత్తమాచార్యులు అయితే దీన్ని అయితే రాయడం అనేది జరిగింది. మనకు కంటికి వచ్చే వ్యాధి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుందంటే ఏ విటమిన్ లోపం వల్ల రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ టెట్రా తెలంగాణలో ప్రవహించే నది అన్నారు, మరి లేనిదా ఉన్నదా అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే క్లియర్ లేదు. నెక్స్ట్ ఇక్కడ దక్కన్ పీఠభూమికి పడమర ఉన్న పర్వత శ్రేణి అడగ అడగడం జరిగింది. నెక్స్ట్ మనకు ద్వాంతం అనే దానికి మీనింగ్ కూడా అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రూప్యము అనే దానికి పర్యాయ పదం అడిగిండు. రూప్యము అంటే మనకు వెండి, దుర్వర్ణము, కరూరము, శ్వేతము, రజితము అనేటివి రూప్యం యొక్క పర్యాయ పదాలు అవుతాయి. కొందరు వెండి అనే పదానికి కూడా పర్యాయ పదాలు అడిగారని అడిగారు. సో మొత్తానికైతే వెండి అడిగినా ఇవే పర్యాయ పదాలు దీంట్లోకి వెళ్ళి తీసుకొని ఆన్సర్ అనేది సరైన సమాధానం మనం ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వరకవి అని రావికంటి రామయ్య గుప్తా ఆల్రెడీ తెలుసుకున్నాం. పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి ఇతర పనుల్లో నియమించరాదనేది యాక్ట్ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారము. నూట తొంభై ఆరుకి గల కారణాంకాలు దాదాపుగా తొమ్మిది ఉంటాయి. మొదటి తొమ్మిది సంయుక్త సంఖ్యల యొక్క మధ్యగతం మనకు పది వచ్చే అవకాశం ఉంది, ఒకటి చేయండి. చతురస్ర సౌష్ట చతురస్రం యొక్క సౌష్ఠవాల సంఖ్య అడిగారు. రీపు యొక్క మీనింగ్ అడిగారు. మనకు రీపు అంటే అర్థం మనకు శత్రువు అనేది సరైన సమాధానం అయితే అవుతుంది. నెక్స్ట్ గుగ్గిలం అంటే మనకు అనగానేమి అని అడిగారు. అగ్గిలం అంటే అడిగారు. ఆనాలం అంటే అగ్ని అని అర్థం ఉంది. నెక్స్ట్ చంపకమాల, చంపకమాల యొక్క యతి స్థానం మనకైతే పదకొండు ఉంది. అదేవిధంగా కన్సల్ట్ రూమ్ గుర్తుకి ఉంచు గుర్తుకి ఉంచుకోవడం అనేది ఏ స్మృతి అనేది అడగడం జరిగింది. అదేవిధంగా ఐక్యూ భావన ప్రతిపాదించింది ఎవరు? మనకు దీంట్లో వచ్చినటువంటి గణితంలో వచ్చినటువంటి క్వశ్చన్ చూస్తే two by seven minus one by five చేస్తే మనకు త్రీ బై థర్టీ ఫైవ్ అనేది వస్తుంది, త్రీ బై థర్టీ ఫైవ్. అదేవిధంగా x plus y is equal eight and x y is equal seven అయితే ఎక్స్ మైనస్ why దాదాపుగా మనకు సిక్స్ అనేది ఆన్సర్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఉష్ణశక్తి విద్యుత్ శక్తిగా మార్చేది సోలార్ ప్లేట్లో మారుతుంది ఉష్ణశక్తి అనేది విద్యుత్ శక్తిగా. ఈజిప్ట్లో పొడవైన నది అనేది నైల్ అవుతుంది. ఇక్కడ మనకు నోమ్ చామ్స్కీ గురించి ప్రశ్న అనేది రావడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి మిత్రమా, జాన్ పియాజే గురించి మళ్ళీ డెఫినేషన్ అడిగారు. అదేవిధంగా హైదరాబాద్ ప్రజలు ఏ పండుగ తర్వాత సధీర్ పండుగ జరుపుకుంటారని అడిగారు. మనకు కంటి డాక్టరే ఆప్థమాలజిస్ట్, కంటి డాక్టర్ ఎవరని, I doctor ఎవరని అడగడం జరిగింది, ఆప్థమాలజిస్ట్. తెలంగాణలో ప్రధాన పంట వరి కాకుండా ఇంకేముందో అడగడం జరిగింది. ఆ యొక్క ఆప్షన్ చూస్తే మనం సరైన సమాధానాన్ని అయితే పెట్టుకోవచ్చును, అంటే ఎంచుకోవచ్చును. సత్యవతి స్వాంతనం అనేది ఆసూరి మరుగంటి పురుషోత్తమాచార్యుల యొక్క రచన. రూప్యం అంటే వెండి, రజతం ఆల్రెడీ చెప్పాం. అనలం అంటే అర్థము అగ్ని అనేది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది. నెక్స్ట్ మనకు భరత్పూర్ బర్డ్ శాంక్చురీ ఎక్కడ ఉంది అంటే రాజస్థాన్లో ఉంది. అదేవిధంగా వర్షయోగం రచయిత ఆల్రెడీ నేను చెప్పాను. అదేవిధంగా రీతి అయిపోయింది మనకు. నెక్స్ట్ వికల్పం అంటే అర్థం మనకు వికల్పం అనగా ఖచ్చితమైనదని మనకు అర్థమవుతు అర్థము. అదేవిధంగా మన వెయిట్లో ఉండే వాటర్ పర్సెంటేజ్ సెవెంటీ పర్సెంట్ అనేది ఉంటుంది, సెవెంటీ శా డెబ్బై శాతం.
నెక్స్ట్ చూడండి, ఇక్కడ గోన బుద్ధారెడ్డి, అదేవిధంగా యుద్ధకాండం గురించి గోన బుద్ధారెడ్డి ఎక్కడ వరకు రాశారు? యుద్ధకాండ వరకు రాయడం రాయడం జరిగింది. ఇక్కడ గోన బుద్ధారెడ్డి వారు ఎక్కడ ఎక్కడి వరకు రాశారని అడగడం జరిగింది. సో యుద్ధకాండ అనేది సరైన సమాధానం మనకు అవుతుంది. సో ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి మిగతావైతే మనం తెలుసు. ఇంకా కొన్ని ప్రశ్నలు వాటిని మనం చూసే ప్రయత్నం అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎలిఫెంట్ గుహల్లో ఏ దేవుని చిత్రం ఉందని అడిగారు. అదేవిధంగా జంతువులు మనుషుల్లో ఉండే జన్ మనుషుల కంటే ఆ భూ ఆవరణం ఏది అని అన్నారు. నెక్స్ట్ సింధు నాగరికత ప్రజలు వాడిన లోహం మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఎంజైమ్లు లేని రసం అడిగారు. నెక్స్ట్ మనకు శరీర నిర్మాణానికి తోడ్పడేది ప్రోటీనా విటమినా అని అడగడం జరిగింది. నెక్స్ట్ ఎముకల్లో దంతాలు ఉండేది మనం కాలుష్యం అని చెప్పాం. గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణ ఎక్కడి వరకు రాశారు? యుద్ధకాండ అని చెప్పుకున్నాం. సత్యవతి స్వాంతానం గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. వెండి పర్యాయపదాలు చెప్పుకున్నాము. అదేవిధంగా విధము మేర ఇత్తడి దానికి సంబంధించినటువంటి నానార్థాన్ని అడగడం జరిగింది. మండిన కుండ అనే దానికి మనకు అర్థం అడగడం జరిగింది, అంటే అనగా అనేది ఏమి అని. అదేవిధంగా గౌతమ బుద్ధుడు మొదటి ప్రసంగం ఎక్కడ చేశాడు? ఈ పిల్లల్ని ప్రమాదకర గనుల్లో ఏ ఆర్టికల్ అది చెప్పుకోవడం జరిగింది. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ, వరకవి గురించి చెప్పాం. నెగ్లెక్ట్ దానికి అపోజిట్ వర్క్ వర్డ్ అడగడం జరిగింది ఇంగ్లీష్. ఇంగ్లీష్ అనేది చాలా ఈజీగా వచ్చింది. చతురస్రంలో సౌష్ఠవాల సంఖ్య, దక్కన్ పీఠభూమిలో పశ్చిమాన గల అంచుల గురించి చెప్పుకున్నాము. వర్షయోగం ఎవరు రాశారో అది కూడా మనము చెప్పుకోవడం అయితే జరిగింది. ఒకసారి వరకవి చూడండి. వరకవి రావికంట రామయ్య గుప్తా గారికి వరకవి అనే బిరుదు అయితే ఉంది. వరకవిగా అదేవిధంగా మంత్రకుంట వేమనగా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి మనకు రావికంటి రామయ్య గుప్తా గారు. మనకు టెట్రాహైడ్రల్ యొక్క అంచులు అడగడం జరిగింది. అంచులు అయితే మనకు సిక్స్ ఉంటాయి. టెట్రాహైడ్రల్ యొక్క అంచులు మనకు ఆరు అనేది సరైన సమాధానం అవుతుంది. రైట్, మనకు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు దాని యొక్క సమాధానాలు కొన్నింటిని అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు తెలిసిన ప్రశ్నలు ఏమైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. మిగతా ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించి సాయంత్రం అయితే తెలుసుకుందాము. రైట్, ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని సబ్స్ లైక్ చేసి మన యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.